నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల ఇరవై నాలుగవ తేదీ మంగళవారం. భక్తుని నోట భగవంతుని పాట. వశిష్ఠ మహర్షి విరచిత దారిద్ర్య దుఃఖ దహన స్తోత్రంలో ఈరోజు రెండవ భాగాన్ని పాడుకొని దాని అర్థమును తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. రెండవ భాగం. గౌరీ ప్రియాయ రజనీశ కళాధరాయ కాలాంతకాయ భుజగాధిప కంకణాయ గంగాధరాయ గజరాజ విమర్దనాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమ శివాయ. దారిద్ర్య దుఃఖదహనాయ నమ శివాయ. ఈ భాగానికి అర్థం: గౌరీప్రియుడు, శిరస్సున చంద్రకళను ధరించినవాడు, మృత్యుదేవునికి మృత్యువైనవాడు, సర్పరాజును చేతి కంకణముగా అలంకరించుకున్నవాడు, గంగాభవానిని తలపై నిడుకున్నవాడు, మదగజాధిపుని మదమణిచినవాడు, దారిద్ర్య దుఃఖాన్ని హరించేవాడు అయిన గరళకంఠునికి నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం. మరలా రేపటి శ్రో స్తోత్ర పారాయణంలో మళ్ళీ కలుసుకుందాం.